అన్న ప్రతి సంక్రాంతి కళ్ళు వస్తాయి. ఈసారి మామ వచ్చింది, మామ కూడా డిసప్పాయింట్ చేసిండు. శైలేష్ కూడా సైకో మామ యాక్టింగ్, ఎమోషన్, డైలాగ్స్ అయితే బాగున్నాయి, ఫైట్ యాక్షన్ సీన్స్. కానీ రొటీన్ స్టోరీ అయితే తీసుకున్నాను శైలేష్ కూడా, అది ఒకటి డిసప్పాయింట్ అనిపించింది. ఎందు- ఎందుకు ఇట్లా మామని సంక్రాంతికి విన్నర్ కావాలని నేను నిన్న కూడా అనుకున్నా, మంచి మామనే విన్నరు, హనుమాన్ ఈ మూవీస్ అన్నీ కష్టమే అని అనుకున్నా. కానీ ఈరోజు హనుమాన్ విన్నర్, సంక్రాంతికి అయితే హనుమాన్ విన్నరే. యా మూవీస్ అయితే కష్టమే ఇక హనుమాన్ ముందర. కానీ ఎందుకు ఇట్లా రొటీన్ స్టోరీ రొటీన్ ఫైట్లే అనిపించినాయి. అసలుకి ఎక్కడ స్టోరీ టెల్లింగ్ అయితే అసలు డైరెక్షన్ అయితే నాకైతే ఎక్కడ మంచిగా అనిపించలేదు. శైలేష్ కూడా ఇట్లా తీస్తారు అనుకో, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాస్ట్ ఎమోషన్ అయితే తండ్రి కూతురుది ఎమోషన్ అంటే బాగుంది, అదొక్కటి బాగా నచ్చింది. కానీ ఇంకా మిగతాదంతా అంతా రొటీన్గా రొటీన్ అయితే చేసిండు. ఎందుకు ఇట్లా చేస్తుండు? ఆ బెంచ్ స్ట్రోక్ అంట, ఆ బెంచ్ స్ట్రోక్ని బెంచ్ స్ట్రోక్ చేసేసిండు. మరి బెంచ్ స్ట్రోక్ ఎందుకు రా నాయన, క్రికెట్లో ఉండాల్సింది ఇక్కడెక్కడ వచ్చిండ్రు నాయన. కానీ నా అదేపో ఏమో ఉంది అన్న, విలను విలన్ మాత్రము హీరోలాగా చేసిండు అన్న. వాంది వాని వల్లనే కొద్దిగా ఆ డైలాగ్ అరే ఏమంటారు రా ఇందులో ఏమో అని తెలుగులో ఆడుతాడు అనమాట. అవి కూడా కొన్ని డైలాగ్స్ బాగున్నాయి, కొన్ని డైలాగ్స్ కొన్ని ఆడాడ కామెడీ బిట్లు ఉండేవి అనమాట. ఇంకోటి గెటప్ సింధు కూడా కొద్దిగా కామెడీ ఉంటుంది. ఆ బాంబుల కాడ చూపించిన తర్వాత అంటే ఇది అరే బ్లడ్ నీ టూ పేస్ట్లో ఉప్పు ఉంది అంటారు కదా, దీంట్లో బ్లడ్ ఉంటుంది, అది కామెడీ అనిపించింది. సినిమా అయితే ఇంకో కొద్దిగా అంతంత చూడొచ్చు అన్న, అంత హెవీగా అయితే లేదన్న, అదే కొద్దిగా డిసప్పాయింట్.
Okay, thank you bro. Rating.